యోగాను నిత్య జీవితంలో భాగం చేసుకోవాలి. ఎన్నో ఒత్తిళ్లకు యోగాతో ఉపశమనం. రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ. నిత్య జీవితంలో మనిషి ఎన్నో ఒత్తిళ్లకు గురవుతున్నారని, యోగాతోటే వాటి నుండి ఉపశమనం పొందవచ్చు అని రామగుండం పోలీస్ కమిషనర్ తెలియజేశారు. ప్రపంచ యోగా దినోత్సవం పురస్కరించుకొని రామగుండం పోలీస్ కమిషనర్ పోలీస్ ఆధ్వర్యంలో పోలీస్ పరేడ్ మైదానంలో యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం సిపి ముఖ్య అతిథిగా హాజరై సిబ్బందితో మాట్లాడుతూ అధికారులకు, సిబ్బందికి అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక్కడున్న సిబ్బంది అందరూ చాలా ఫిట్నెస్గా ఉన్నారని, భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఫిట్నెస్ను కాపాడుకోవాలని, యోగా అనేది ఒక రోజుతో కాకుండా నిత్య జీవితంలో ఒక భాగం కావాలని సూచించారు. మనం చేసే ప్రతి పని మన కంట్రోల్లో ఉండాలి అని, ఆ సెల్ఫ్ కంట్రోల్ అనేది ఒక యోగాతో మాత్రమే వస్తుందన్నారు. మనకి మనపై కంట్రోల్ ఉన్నప్పుడు ఎలాంటి సమస్య ఎదురైనా అధిగమించవచ్చని అన్నారు.
యోగా డేకి హార్దిక శుభాకాంక్షలు. మీ అందరికీ ఫిట్నెస్ మంచి ఉంది. బహుశా ఆర్ఐ గారు మంచి ఫిట్నెస్ వాళ్ళకి సెలెక్ట్ చేసి తీసుకువచ్చారా? I request మీ అందరికీ ఇదే విధంగా మీ ఫిట్నెస్ మెయింటైన్ చేయండి. Yoga is not one day. ఒక రోజు మనము యోగా డే సెలబ్రేట్ చేస్తున్నాము, కానీ యోగా ప్రతిరోజు, ప్రతి బ్రీదింగ్ యోగా ఉంది. డేకి కూడా అవసరం లేదు. డేలో దాదాపు మేము twenty one thousand times breathe చేస్తాము. ఈ అన్ని బ్రీదింగ్ ఒక యోగాకి భాగం ఉంది. మీరు కాన్షియస్ గా బ్రీత్ చేసిన, కాన్షియస్ గా అంటే జాగ్రత్తగా ఉండి, మనము వెళ్తే ఉన్న వెళ్తున్నప్పుడు చెప్తాము చెప్తున్నాము కదా, జాగ్రత్తగా వెళ్ళు. వెళ్ళడానికి టైంలో జాగ్రత్తగా ఉండండి, ఉండడానికి టైంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడ ఉంటే మీ పోస్చర్, మీ బ్రీదింగ్, మీ థింకింగ్ అందరు మీ కంట్రోల్ మీద ఉండాలి. ఆ సెల్ఫ్ కంట్రోల్, ఆ ట్రైనింగ్ మనకు యోగాతో వస్తది. మీకు మీ మీద కంట్రోల్ అయితే బయట ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా మీరు సమాధానం చేసుకోవచ్చు. ఇదే మనకు ఇండియన్ ఫిలాసఫీ. వేరే వాళ్ళకి గెలిచిన ముందు మనము మనకు ఉన్న వీక్నెసెస్, మనకు ఉన్న ప్రాబ్లమ్స్, మనకు ఉన్న భయం మీద గెలవాలి, మనకు ఉన్న లిమిటేషన్స్ మీద గెలవాలి. బాడీలో మనకు రెండు కాలు ఇవ్వడం జరిగింది, కానీ అప్పుడు అప్పుడు ఒక కాలు మీద ఉండి మనకు వాల్యూ అర్థమవుతుంది. ఒక కాలు మీద మనము స్టాండింగ్ పొజిషన్ లో ఉన్నప్పుడు ఎంత బ్యాలెన్స్ కి అవసరం. ఈ బ్యాలెన్స్ మన లైఫ్ లో ఎప్పుడు కూడా ఉపయోగపడుతుంది. సో మీ అందరికీ మళ్ళీ ఒకసారి చాలా చాలా thanks. Organise చేసిన మన ఏసీపీ సిఆర్ గారికి, ఆర్ఐ గారికి, అందరు ఆఫీసర్స్ కి, మెన్ కి, ఇక్కడికి వచ్చిన మనకు గైడ్ చేసిన గైడ్స్ కి, యోగా టీచర్స్ కి అందరికి చాలా చాలా thanks.